స్కానింగ్ సెంటర్కి పోయి పాపన బాబా చూసుకొని ఇద్దరు అమ్మాయిలు ఎట్లా సొసైటీలో ఎట్లుంటుంది? వారసత్వం లేకపోతే ఎట్లా?
ఎట్లుంటుంది? మంచిగా ఉంటుంది.
నాకు వారసత్వం కావాలి. పాప అయితేనే ఉంచుకోవద్దు, బాబు అయితే ఉంచుకుందాము.
నేనే చూపించుకొచ్చుకుంటా.
అదే అర్థం చేసుకో సిరి, ఇట్లా.
మౌనమా ఓ మౌనమా.
అందరికీ సిరి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్. నేనైతే మీ ముందుకు మంచి ప్రాంక్తో వచ్చాను.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
ప్రాంక్ ఏంటంటే ఈరోజు సిరికి స్కానింగ్ ఉంది. సిరిని ఏడిపిద్దామని ఫిక్స్ అయినా ప్రాంక్ చేయక చాలా రోజులు అవుతుంది
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, కెమెరా అయితే సెట్ చేశాను, ఫోన్లో రికార్డింగ్ చేస్తున్నా. సిరి అయితే బెడ్రూమ్లో రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
நீ வாண்ணா. ப்ளீஸ் ப்ளீஸ் నా தம்பிங்களுக்கோசம் தம்பிங்களுக்கோசம்.
15 minutes later.
బావా, బావా, ఓయ్, వెళ్దాం దా.
సిరి
లాస్ట్ విజిట్ ఇదే కదా.
పేరు చూద్దాం, ఇదే అనుకుంటా.
సరే వెళ్దాం. టైం అయింది, మమ్మీ పోయింది, మళ్ళీ వస్తుంది. మళ్ళీ స్కానింగ్ సెంటర్ దగ్గర అక్కడిక్కడ లేట్ అవుతుంది.
కొన్ని వాటర్ తీసుకురా,
మరి టీవీ ఉంచుకుంటూ కూర్చుంటాము.
కూర్చొని క్వశ్చన్ చెప్తా.
మళ్ళీ వచ్చినాక ఎప్పుడు బావ లేట్ అవుతుంది స్కానింగ్ దగ్గర అక్కడిక్కడ, మళ్ళీ మనకే లేట్ అవుతుంది. మళ్ళీ మమ్మీ బయటకి ఎత్తుకుపోయింది కదా, ఏడుస్తుంది.
నువ్వు కూర్చొని చెప్తా.
ఏమైంది చెప్పు.
ఇంకో మనము ఇప్పుడు 6 మంత్స్ అవుతుంది కదా సిరి.
అవును.
పాప నా బాబా చూపిద్దాం, పాప నా బాబా చూపిద్దాం,
వద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా.
పాప నా బాబా చూపిద్దాం.
ఎందుకు?
పాప అయితేనేమో వద్దు, బాబు అయితే ఉంచుకుందాం. మా ఫ్రెండ్ ఒకదానికి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఇట్లా ఏమంటారు, మా ఫ్రెండ్ ఒకతనికి ఫోన్ చేసి
పిచ్చి పట్టిందా నీకేమన్నా?
ఎందుకు
ఏం మాట్లాడుతున్నావు మరి?
పాప అయితేనే ఉంచుకోవద్దు, బాబు అయితే ఉంచుకుందాము, పాప అయితేనే ఉంచుకోవద్దు, బాబు అయితే ఉంచుకుందాము.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా.
మళ్ళీ జోక్ కాదు సరే, ఇద్దరు పాపలు అయితే ఏం చేస్తావు?
జోక్ చేయకు బావ నువ్వు. నా
ఇద్దరు పాపలే అయితే ఏం చేస్తావు చెప్పు?
జోక్ ఏమన్నా?
జోక్ కాదు, సీరియస్గా చెప్తున్నా.
ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు తెలియదా మరి? ఇన్ని రోజులు మోపించి పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఓవర్ యాక్షన్ ఏం సిరి, ఓవర్ యాక్షన్ ఏముంది చెప్పు? నాకు బాబు కావాలి, పాప వద్దు.
నువ్వు అవన్నీ మాట్లాడగానే వెళ్దాం పద.
వెళ్దాం కాదు సిరి, నాకు బాబు కావాలి, పాప వద్దు.
నువ్వు అవన్నీ మాట్లాడగానే వెళ్దాం పద.
వెళ్దాం కాదు సిరి,
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా.
కూర్చొని చెప్తా, లేట్ అవుతుంది సిరి.
అరే నువ్వు జోక్ చేస్తున్నావు నాకు తెలుసు, కానీ
కూర్చో. జోక్ కాదు, నిజం. ఏమంటారు, నీకు కావాల్సి ఉంటే మా ఫ్రెండ్తో మాట్లాడిన ఒకసారి ఫోన్ మాట్లాడతావా?
ఆల్రెడీ 6 మంత్స్ అయింది. నువ్వు ఇప్పుడు ఏం చేపిస్తావు? పెద్ద జోక్ చేస్తున్నావు.
పెద్ద జోక్ కాదు సిరి, ఏమైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ పాప, ఇద్దరు పాపలు అయితే ఏం చేస్తావు చెప్పు ఒక మాట. ఇద్దరు పాపలు అయితే ఏం చేస్తావు? దానికి నాకు సొల్యూషన్ చెప్పేసి.
అరే మొత్తం సొసైటీలో ఉన్నోళ్ళు మొత్తం ఇట్లే చేస్తురా?
ఏం చేస్తారు? నాకు బాబు కావాలి సిరి, నువ్వేమన్నా
సరే
ఆడపిల్ల బతుకు ఎట్లుంటదో.
చేసుకో, నేను చూపిస్తా.
ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు ఈ మాట చెప్పుకుంటే ఎట్లనైనా చేసేటోళ్ళం కదా.
ఎట్లా ఏం చేస్తావు ఇప్పుడు? ఏమంటారు, 5 మంత్స్ తర్వాతనే కదా తెలిసేది.
ఓవర్ యాక్షన్ చేయకు, పోదాము.
ఓవర్ యాక్షన్ కాదు సిరి,
ఇంతసేపు రెడీగా ఉన్నావు, అది ఇది అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏం పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
నువ్వు నేను రెడీ కమ్మన్నదే అటు పోవడానికి, నువ్వు అక్కడ అని చెప్తే రెడీ కావని చెప్పేసి స్కానింగ్కే కదా పోయేది, ఏడైనా స్కానింగే కదా తీసేది. ఎందుకు అవన్నీ చెప్పు, ఒక మాట చెప్పు.
నిన్నే నమ్మి చేశానే నేరం కల్లే.
ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకేమన్నా?
ఏం మాట్లాడుతున్నావు సిరి? ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, అక్క ఉంది, అక్కకి ఇద్దరు పాపలే, మనకి ఇద్దరు పాపలే అయితే ఎట్లా చేస్తారు చెప్పు?
ఇద్దరు పాపలు అయితే వాళ్ళు చూసుకోవట్లేదా వాళ్ళ పిల్లలని? నువ్వు కూడా చూసుకో అట్లనే.
చూసుకుంటున్నారు. నాకు ఇద్దరు వద్దబ్బా, నా మంచిగా మనకున్న ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ఇద్దరు అమ్మాయిలు అయితే ఇబ్బంది అవుతుంది.
ఎందుకు? ఉండు, మళ్ళీ నేనే చూపించుకొచ్చుకుంటా,
అరే అర్థం చేసుకో సిరి, ఇట్రా.
నేనే చూపించుకొచ్చుకుంటా.
అరే అర్థం చేసుకో సిరి, ఇట్రా
అర్థం కానిదే అమ్మ గొప్పతనం.
ఇట్రా, నువ్వు ఇట్రా, అర్థం చేసుకో. కూర్చో, ఇక్కడ కూర్చొని చెప్తా, నీకు అర్థం కావట్లేదు.
కాదు, మార్నింగ్ నుంచి నన్ను ఎందుకు రెడీగా ఉన్నావు?
అరే పోదామని రెడీ కామన్నానే.
నేను ఏ హాస్పిటల్కి రాను, రెగ్యులర్గా చూపించుకునే హాస్పిటల్కి వస్తా, ట్రిపుల్ స్కానింగ్ చేయించుకొని ఎమ్మటే వద్దాం. నువ్వు ఇలాంటివన్నీ
ఇంకో మొన్నటి రిపోర్ట్, ఇంకొక నిమిషం చూడు, నాకు ఎందుకో బేబీ అనిపిస్తుంది సిరి.
కాదు. ఒక నిమిషం ఆగు. స్టార్టింగ్ ఏమని చెప్పినావు? పాప అయినా ఓకే, బాబు అయినా ఓకే అన్నావు. అమ్మ వాళ్ళు అడిగితేనా సరే, ఎవరైనా ఓకే, నాకు ఇద్దరు పిల్లలు.
లేదు, అందరు ఏమంటారో తెలుసా, ఇద్దరు పాపలు అయితే ఏం చేస్తావు ఎట్లా అని అంటున్నారు.
ఒక్క నిమిషం,
నాకు భయం అవుతుంది సొసైటీలో తెలిస్తే.
పోషించేది ఎవరో కాదు, నువ్వు నేను తెలుసా? అది గుర్తుపెట్టు.
నేనేమో సిరి, నువ్వు ఏమంటావు మోస్తావు అయిపోతుంది, తర్వాత ఇబ్బంది పడేది నేను.
సంపాదించుకొచ్చేది నేను. బాబు అయితే ఏమంటావు, ఏదైనా చదివిస్తే ఆడైనా అది ఏదో ఒక వర్క్ చేసుకుంటాడు ఉంటాడు. పాప అయితే పెళ్ళి చేయాలి, అన్నిటికన్నీ పెట్టాలి, మస్తు ఇబ్బంది అవుతుంది. నీకు అర్థమవుతలేదు కానీ
అయితే ఇప్పుడు ఏమంటావు మరి?
ఇప్పుడు ఏమనను సిరి, నాకు పాప అయితే వద్దు, బాబు అయితే ఓకే.
ఎందుకొద్దు? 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 నాకు ఓకే. నువ్వు ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు అమ్మ వాళ్ళు అడిగినప్పుడు ఏం చెప్పినావు?
ఏం చెప్పినా కాదు, నాకు భయం అవుతుంది. రోజులు గడుస్తున్నా కొద్దిగా అందరూ అడుగుతున్నారు తెలుసా. ఒకసారి చూపించుకుంటే క్లారిటీ ఉంటుంది కదా. ఎందుకు అర్థమవుతలేదు సిరి? నీకైతే ఏం చెప్పినా కానీ అర్థం చేసుకో. ఎప్పుడు ఒకటే మొరపెట్టుకుంటుంటావు, నా బాధ అర్థం చేసుకోవా?
ఏం బాధ చెప్పు, నిన్ను అర్థం చేసుకునేదే
నువ్వు మోస్తావు కంటావు అయిపోతుంది సిరి. జీవితాంతం కష్టపడేది నేను. ఇద్దరు అమ్మాయిలు అయితే సొసైటీలో ఎట్లుంటుంది?
ఎట్లుంటుంది? మంచిగా మంచిగా.
వారసత్వం లేకపోతే ఎట్లా? నాకు వారసత్వం కావాలి, లేకపోతే ఎట్లా? నాకు వారసత్వం కావాలి.
మోసం చేసావే నా ప్రేమకు ఊపిరి తీసావే.
వారసత్వం కావాలంటే మరి ఏం చేయాలి ఇప్పుడు?
బాబు కావాలి, బాబు అయినంత వరకు ఉంచుకో. నువ్వు సెకండే కదా.
అయితే
ఏమైతుంది?
నేను ఉంచుకోను, పాప అయినా బాబు అయినా ఓకే. ఇంతవరకు ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంటే అయిపోతుంది. నువ్వు పెద్ద అది చెప్తున్నా.
మరి బాబు కావాలి కదా, బాబు లేకపోతే ఎట్లా చెప్పు? బాబు లేకపోతే ఎట్లా చేస్తావు? ఎవరైనా అడిగితే ఏం చెప్తావు తర్వాత?
పాపం తెలుసా అట్లా చేస్తే?
కాదు, ఫ్యూచర్లో ఇప్పుడు మనం చనిపోయిన తర్వాత మన పిల్లలకి ఎవరు చూస్తారు? బాబు ఉంటే బాబు చూసుకుంటాడు.
బాబు చూస్తాడనే గ్యారంటీ ఏం లేదు.
ఇద్దరు పాపలు అయితే ఎవరు?
ఇచ్చిన దేవుడు ఎట్లనైనా చూస్తాడు.
ఎందుకు గ్యారంటీ లేదు?
నువ్వు మాటలు మాట్లాడకపోదమ్మా, నువ్వు మాటలు మాట్లాడకపోదమ్మా,
గ్యారంటీ గ్యారంటీ
జింగిడి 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 జింగిడి.
మాటలు మాట్లాడకు.
గ్యారంటీ లేనిదే వద్దా? మనం చూస్తలేమా?
ఏంది నీకు ఈరోజు ఏమన్నా దయ్యం పట్టిందా అట్లా మాట్లాడుతున్నావు?
దయ్యం కాదు సిరి, నాకు పాప అయితే వద్దు, బాబు అయితే కావాలి. పాప అయితే abortion చేయిస్తా, పాప అయితే abortion చేయిస్తా, పాప అయితే abortion చేయిస్తా, బాబు అయితే పాప అయితే abortion చేయిస్తా, బాబు అయితే
వదిలిపోయినారా నన్ను కన్నా తల్లిదండ్రులారా.
ఉంచుకుందాము. లేదంటే నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుందాము. నెక్స్ట్ టైం బాబు పుట్టొచ్చు.
ఎంత సీన్ లేదురా.
ఏందంత సీన్ లేదు.
ఇప్పుడే బాబు పుట్టొచ్చు.
బాగుంటే ఓకే, పోదాం కదా. బాగుంటే ఓకే.
నాకు కోపం వస్తుంది. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, పోదాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, పోదాం.
DJ Satish Medaram.
అరే లేదని చెప్పిన.
కూర్చో, నువ్వు కొట్టొద్దని కొడతలేను, ఓవర్ యాక్షన్ చేయకు, కూర్చో. ఫస్ట్ ఇంకొక రిపోర్ట్ ఉంటుంది తీసుకురాపో. సిరి దొరికిందా? సిరి దొరికిందా?
ఏంది బావ ఎప్పుడు టెన్షన్ పెట్టి కూర్చుంటావు అసలు? ఈ టైంలో టెన్షన్ పెట్టొచ్చా?
టెన్షన్ కాదు సిరి, అర్థం చేసుకో. ఏడుస్తున్నావు ఎందుకు? నువ్వు నీకు ఒకటి చెప్తింటావా?
నువ్వు ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడే మంచి అండర్స్టాండింగ్ మీద ఉన్నాం మన ఇద్దరము, ఎవరైనా ఓకే.
ఇప్పుడు
నువ్వు ఒక ఫీల్డ్లో ఉన్నావు, అసలు అలా అనడం కరెక్టా?
ఫీల్డ్లో ఉన్నా ఏడున్నా లోపల అయ్యే బాధ అయితేనే ఉంటుంది. బాబు లేని లోటు తీరుస్తావా నువ్వు చెప్పు. తీరుస్తావా చెప్పు. తీరుస్తా సరే, తీరుస్తా అంటే నేను ఏం ఫీల్ గాను ఏమనుకోను. చెప్పు, ఒక మాట చెప్పు. సరే బావ తీరుస్తా అంటే ఓకే చెప్పు. ఏడవకు సిరి, సిరి
పోయినారా నన్ను గన్నా తల్లిదండ్రులారా.
ఏడవకు, ఏడ్చ వచ్చేది ఏం లేదు. స్కానింగ్ సెంటర్కి పోయి పాపన బాబా చూసుకొని
నువ్వు ఆ మాట నాకు చిరాకు లేస్తుంది తెలుసా అసలు?
పాప
నువ్వు ఆ మాట నాకు చిరాకు లేస్తుంది తెలుసా అసలు?
పాప
కడుపుల పిండము కదిలాడుతుండగా గడియలు అమ్మ ఆనందపడుతుంది.
అంటేనేమో ఏమొద్దు, మా అమ్మ ఒక్కటి చాలు, రితు ఉన్నా చాలు. మళ్ళీ పాపని అంటే నేను భరించలేను తల్లి, నువ్వేమన్నా చేసుకో.
సరే నేను రానులే, నాకు ఏ స్కానింగ్ చేయించకలే, ఇట్లనే ఉంటా. స్కానింగ్ చేయించకలే బావ, ఇట్లనే ఉంటా. ఏ హాస్పిటల్కి రాను,
ఎందుకే
ఏ అవసరం లేదు.
సిరి, అర్థం చేసుకో ప్లీజ్.
ఇట్లా మాట్లాడుతున్నావు చెప్పు.
ఎందుకు అట్లా అంటున్నావు సిరి? సీరియస్ ఎందుకు అవుతున్నావు?
సరే ఏమొద్దులే.
సీరియస్గా కూర్చో.
సరే పాప వద్దంటున్నావు కదా, వద్దులే. ధృతి పాపతో కూడా అవసరం లేదు, మేము ఇద్దరమే ఉంటాం.
ఆ?
ఈ పాప అవసరం లేనప్పుడు ధృతి కూడా అవసరం లేదు నీకు.
ఎందుకు ఎందుకు అవసరం లేదు?
అవసరం లేదు, అవసరం లేదు.
ఎందుకు నువ్వు అవన్నీ కథలు పడకు, కూర్చో, నేను చెప్పేది విను.
ధృతిని ఎత్తుకొస్తా, నేను పోతున్నా, ఉండు.
ఏడికి ఎత్తుకొస్తావు?
హాస్పిటల్కి పోదామని బయటికి పంపించినావు కదా, మరి ఇంకేమవుతుంది?
ఆ, తీసుకొస్తావా?
తీసుకొస్తా, అవసరం లేదు.
కూర్చో.
నీ ధృతితో అవసరం లేదు, నాతో అవసరం లేదు.
రితితో అవసరమే నాకు. నేను రితితో అవసరం లేదని ఎప్పుడు అనను. రితి నా ప్రాణం.
అయితే కడుపులో ఉన్నది కాదా?
నువ్వు కావాలి, రితి కావాలి, ఇద్దరు కావాలి.
అయితే కడుపులో
పాప అయితే వద్దు, అవసరం లేదు నాకు. బాబు అంటే ఎందుకు సిరి ఓవరా కొట్టొద్దని కొడతా నేను. నా కోపం వస్తే ఇంకో లాగుంటుంది చూడు. బాగా ఓవర్ చేస్తున్నావా? అన్నం పెట్టుకురా ఆకలి అవుతుంది.
కూడా
ఇక్కడ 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 సిరి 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 ఇక్కడ.
నేను అమ్మకు ఫోన్ చేసి చెప్తా. అరే నేను రానని
నువ్వు అమ్మతో మాట్లాడకు, ఎవ్వరితో మాట్లాడ.
అర్థం కానిదే అమ్మ గొప్పతనం ఒక్క.
పాప అయితే అమ్మ చూస్తుందా?
ఎవరైనా చూసినా చూడకుండా నేను చూసుకుంటా, నేను చూసుకుంటా, ఎట్లనైనా చూసుకుంటా.
ఆ? ఎట్లా చూసుకుంటావు? ఇట్లా చూసుకుంటావా? అట్లా చూసుకోవడం కాదు, హ్యాపీగా ఉంచాలి, మంచిగా చదివిపియాలి. అట్లా ఇద్దరు అమ్మాయిలు కష్టమవుతుంది సిరి. నీకు అర్థమవుతలేదు కానీ ఫ్యూచర్ ఏంది
బయట పని చేసి చూసుకుంటా, బయట పని చేసి చూసుకుంటా.
ఏంది? ఏం పని చేస్తావు?
నీకు అంత చేత కాకపోతే ఏదైనా చేస్తా.
ఏం పని చేస్తావు?
నా పిల్లల కంటే ఇంపార్టెంట్ ఏంది కాదు.
ఏం కాదు, ఏం కాదు, అట్లా అనకు, నువ్వు అట్లా ఫీల్ కాకు. నేను చెప్పేది కూడా ఒక 10 నిమిషాలు కూర్చో,
లేదు, నువ్వు వీటిని తీసుకొస్తా, ఇంకా ఫోన్ నాకు అవసరం లేదు.
ఒక 10 నిమిషాలు కూర్చొని పోదాం.
వారసత్వం కావాలి కదా, ఓకే, వారసత్వంతోనే ఉండు, ఓకేనా?
ఆ? నేను అట్లా అంటలేను సిరి, బేబీ గర్లా బాయ్ తెలుసుకుందాం అంతే.
అదొక నేరం తెలుసా?
ఆ?
అది ఒక నేరం.
నేరం అని నాకు కూడా తెలుసు సిరి, కానీ కావాలి బాబు, అది నా ఇంటెన్షన్. నాకు లోలో
చలో, వేరే అమ్మాయిని తెచ్చి చేసుకో బాబు ఉంటారు.
ఆ?
వేరే అమ్మాయిని తెచ్చి చేసుకో బాబు ఉంటారు.
ఆ?
వేరే అమ్మాయి
ఓ గుండెల్లో దాచుకున్నా, గాలిలోన నీ పేరు రాసుకున్నా.
చేసుకో.
అంతేనా? వేరే పెళ్ళి చేసుకోవాలా?
చేసుకో.
వద్దు సిరి, నువ్వు ఉన్నావుగా చాలు. కూర్చో, నేను చెప్తా, ఒక విషయం చెప్తా, కూర్చో నీకు.
ఎప్పుడు అసలు నువ్వు ఇట్లా మాట్లాడతావని ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా?
ఎందుకు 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 ఏడవకు సిరి, ఏడవకు, ఏడవకు నేను చెప్తాను. ఏడవద్దు, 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 ఏడిస్తే బాగుండదు. నీకు నిజం చెప్పానా? నీకు నిజం చెప్పానా? ఏ పిచ్చి, నీకు నిజం చెప్పానా?
అసలు నువ్వు కన్సీవ్ అయినప్పటి సంది ఎంత కష్టపడ్డావో ఏం చేసినావో నీకు తెలియదు, మోసే వాళ్ళకి తెలుస్తుంది.
ఎందుకు సరే?
అసలు బయట సొసైటీ ఏమనుకుంటారు నువ్వు ఇట్లా చేస్తే?
ఏమనుకుంటారు? ఏమనుకోరు. మన ఇష్టం, మన లైఫ్ మన ఇష్టం. సొసైటీతో ఏం పని ఉంది? సొసైటీ ఈరోజు అనుకుంటారు, రేపు ఊరుకుంటారు. వాళ్ళు అయితే తెచ్చిపెడతారు కదా.
సరేలే సరేలే, చేద్దులే, అట్లనే చేద్దులే.
ఆ? అట్లా ఎట్లా చేస్తారు?
నన్ను కూడా చంపేయి, నన్ను కూడా చంపేయి.
ఆ? ఎందుకు సిరి అట్లా అంటున్నావు? నేను అట్లా అన్నా?
మంచి మూవీస్లలో కూడా వస్తున్నాయి కదా, పెళ్ళాన్ని చంపేసిన మొగడు, మొగని చంపేసిన పెళ్ళామని. ఎందుకు బొమ్మలు చూస్తున్నావా ఎట్లా?
కూసో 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 అని చెప్తా.
నేనే పడుకుంటలే, నాకు అసలు ఎంత బాధ అనిపిస్తుంది.
ఇంకో నేను ఎందుకు అట్లా చెప్పినంటే, ఇప్పుడు ఒకరికి ఒకడు ఇన్సల్ట్ చేసేలా ఉండొద్దు, అందుకని చెప్పేసి నేను అంటున్నా. నా బాధ అది సిరి. నువ్వు ఇన్సల్ట్, నువ్వు బయట, నేను బయట తిరుగుతుంటా, నువ్వేమో ఇంట్లో ఉంటావు.
ఒక్క నిమిషం ఆగు.
ఆ, ఆ.
ఇప్పుడు అక్కకి ఇద్దరు పాపలు, వాళ్ళు వదిలేసిరా వాళ్ళిద్దరు పాపలు అదే వాళ్ళ ఇష్టం అంటే వాళ్ళు ఇట్లా చేసేటోళ్ళు అయితే చేయకపోదురా.
ఏమన్నా వాళ్ళ ఇష్టం వాళ్ళ సిరి, నాకు ఆ? అది వాళ్ళ ఇష్టము. వాళ్ళిద్దరు పాపలు చూసుకుంటారా, ముగ్గురు పాపలతో వాళ్ళ ఇష్టము. కోడలు అంటారు కానీ పడదాని ఒకటే అని చెప్పరు కదా.
ఏ నాకు సోది చెప్పకిగా, ఊకే మూసుకో, నోరు మూసుకో.
ఏమో నీ ఇష్టం సిరి, నువ్వేమన్నా అనుకో. నాకైతే పాప అయితే వద్దు, బాబు అంటే కావాలి.
ఎందుకొద్దు ఎందుకొద్దు అని చెప్పిన.
ఎందుకు వద్దంటే ఇద్దరిని పోషించడం నా చేత కాదు.
చేత కాకపోతే వద్దు. ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడే ఇది కాదు ఇది అని చెప్పాలి.
అయితే మారుస్తుంటివా?
నలుగురు కలిసినాక ఇజ్జత్ తీస్తావా?
అప్పుడు తెలుస్తుందా? అప్పుడు తెలుస్తుందా పాప పాప
సరే ఉండు, మాతో నీకు అవసరం లేదని చెప్పినా కదా, అవసరం లేదంటే లేదు.
ఏ కిసా
ఎంత ఎక్కువ అంటే అంత ఎక్కువ మాట్లాడుతున్నావు.
కూర్చొని చెప్తా, కూర్చో కూర్చొని చెప్తా.
ఏం అవసరం లేదు, డ్రెస్ చేంజ్ చేసుకుంటా.
పుట్టినాడు నువ్వే కావాలి.
అరే నేను మా అమ్మకు ఫోన్ చేసి చెప్తా.
అమ్మకి చేసి ఎవరికి చెప్పా?
ఏ వాళ్ళు
కూర్చో
వదిలే అని చెప్పిన, కూర్చోను.
కూర్చో అని చెప్పిన. ఒకసారి అటు చూడు, ఒకసారి అటు చూడు. టేబుల్ చాడు కవర్లా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాప.
చాలా చాలా ఏం లేదు కదా నీకు, చాలా చాలా ఏం లేదు కదా నీకు,
DJ Shabir.
Time ఏం లేదు కదా, సమయం సందర్భం అనేవి గుర్తు రావు కదా.
చాలా రోజులు అయింది కదా ప్రాంక్ చేయక.
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
మెంటలోడా.
సిరి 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 సారీ. ఇంకా నాకు సారీ. ఫ్రెండ్స్, సిరి అయితే హట్ అయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఏడుస్తుంది.
కెమెరా బంద్ చేయి, వీడియో ఎవ్వడు పోస్ట్ చేస్తాను చెప్పలే నీకు.
నేను చేస్తా, నువ్వు చేయకున్నా సరే.
ఇజ్జత్ పోతుంది ఊర్లో.
ఊరోళ్ళతో నాకేం అవసరం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. సిరిని అయితే ఏడిపిద్దామని ఫిక్స్ అయినా ఏడిపించాను. ఓకేనా? మాకైతే అలాంటి ఆలోచన అయితే ఏం లేదు, సిరిని ఏడిపిద్దామని ఈ ప్రాంక్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ 6 మంత్స్ ఏం చేయలేము ఫ్రెండ్స్. మాకైతే ఎవరైనా ఓకే, పాప అయినా ఓకే, బాబా అయినా ఓకే, మాకు ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఏం లేవు. ఓకేనా? సిరిని ఏడిపిద్దామని పోదాం Siri.
ఇప్పుడన్నా హాస్పిటల్కి పోదామా వద్దా?
Sorry, I love you. Sorry, I love you. ఓకేనా friends? Okay, bye bye. Siri మాట్లాడుతుంది, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి చాలా రోజులు అయితే కెమెరా ముందుకు రాక.
లేదు.
Okay friends, bye.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.